విలేజ్లో plastic waste management unit inaugurate చేయడం జరిగింది. Rural development Telangana government support నుండి ఇప్పుడు ఒక మంచి వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ మషిన్తో పాటు ఒక షెడ్ కూడా అండ్ ఒక ఆఫీస్ సిబ్బంది స్టాఫ్ కోసం ఒక రూమ్ కూడా కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. ఇది ట్వంటీ టు ట్వంటీ ఫైవ్ జీపీస్కి బెనిఫిట్ అవుతాయి ఇది ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్ ద్వారా. దాంతోపాటు ఇక్కడ మహిళా శక్తి పథకం కింద ఒక ఎస్ఎస్జి గ్రూప్, విఏ గ్రూప్ కూడా ఐడెంటిఫై చేయడం జరిగింది. వీళ్ళకి మనం ట్రైనింగ్ కూడా ఇస్తాము టెక్నికల్ ఆస్పెక్ట్ సంబంధించి. దాంతోపాటు అకౌంట్స్ మేనేజ్మెంట్ మేనేజ్ చేయడానికి, బుక్ కీపింగ్, ఇవి అన్నీ. ఇది చాలా మంచి అవకాశం ఉంది. కేవలం ఎడపల్లి మండలం, ఎడపల్లి విలేజ్ కోసం కాదు, అన్ని కాన్స్టిట్యుయెన్సీలో ఉన్న వేరే వేరే విలేజెస్కి కూడా ఇక్కడ మనం సర్వీస్ ఇవ్వవచ్చు. సో ఇప్పుడు దీంతో పాటు ఇది ప్లాస్టిక్ వేస్ట్ మేనేజ్మెంట్ యూనిట్తో సహా ఒక మహిళా శక్తి పథకం కింద క్యాంటీన్ కూడా ఇప్పుడు ఆలోచన ఉంది మండల్ హెడ్ క్వార్టర్లో. వెంటనే అది కూడా మనం ఇనాగ్రేట్ చేస్తాము. సో అందరికీ ధన్యవాదాలు అండ్ శుభాకాంక్షలు. ఇది గాంధీ జయంతి సందర్భంగా కూడా అందరికీ హ్యాపీ గాంధీ.